నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం జరిగింది. ముందుగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటి తలుపును తట్టి ఏడాదిలో చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. వైసీపీ చెప్పే అబద్ధాలను తిప్పికొట్టనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ మన ప్రభుత్వం చేసిన పింఛన్ల మొత్తం పెంపు, అన్న క్యాంటీన్లు పునః ప్రారంభం, ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ, తల్లికి వందనం, ఉచిత ఇసుక, సన్నబియ్యంతో విద్యార్థులకు భోజనం, డిఎస్సి, రేషన్ షాపుల పునః ప్రారంభం, రహదారులు, గోశాలల నిర్మాణం, కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటు మరియు ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా ప్రారంభిస్తున్నారని తెలిపారు. ఏడాది పాలనలో నమోదు చేసిన విజయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, రానున్న రోజుల్లో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. కోటంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ హాస్పిటల్లో కొత్త బ్లాక్ ప్రారంభించారని, మీ హాస్పిటల్ జిల్లాలో అతిథి ఓపీలో రెండవ స్థానంలో ఉందని తెలిపారు. మీ సూపర్ ఫారంలో నెక్కిలి మండలం కొకరే వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని, గతంలో కూడా ఎప్పుడూ ఇలా జరగలేదని తెలిపారు. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో అనేక సీసీ రోడ్లు వేశారని, దానిలో భాగంగానే ఈ మండలంలో కట్టించినటువంటి హాస్పిటల్ను వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రజలు ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు తెలియపరిస్తే మేము చేస్తామని చెప్పారు. మాజీ జెడ్పీటీసీ ఏడేశ్వర రామచంద్ర నాయుడు మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో ఈ మండలంలో చాలా బాగా అభివృద్ధి జరిగిందని, అదేవిధంగా ఎప్పుడూ ఒకే ప్రభుత్వం ఉండటం వల్ల రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. దానిలో భాగంగానే డక్కిలిలో ప్రభుత్వ ఆసుపత్రులకు గతంలో వరద కారణంగా వర్షపు నీరు నిండిపోయి ప్రహరీ గోడ పడిపోవడం వలన పశువులు, పందులు అన్ని లోపలికి వస్తుండడం వల్ల అప్పుడు మన ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రికి భారీగా నిర్మించడం జరిగిందని, మట్టితో కూడా తోలామని తెలిపారు. ఇప్పుడు కొత్తగా హాస్పిటల్ ఓపెన్ చేశామని తెలిపారు. దీనిని ప్రజలు దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వంను గెలిపించాలని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల M R O P Srinivasulu, M P D O, M E O, మండల అధ్యక్షుడు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రనాయుడు, డక్కిలి చంద్రారెడ్డి, పోకూరు రమేష్, కూటమి నేతలు మరియు గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడ వాళ్ళ సమస్యలు తెలుసుకుని అవి కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతా ఉన్నాం. ఎందుకంటే అందుకనే ఈరోజు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి గత ఈ సంవత్సరంలో మనం ఏమేమి కార్యక్రమాలు చేశాం, ఎన్ని ఇచ్చాం అనేది కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా చేశాం కానీ చెప్పుకోలేకపోయాం, అందుకని మనం ఓడిపోవాల్సి వచ్చింది. రోజు గత ప్రభుత్వాల కన్నా కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. చేసేటన్నీ కూడా ప్రజల దృష్టిలో పెట్టాలి, చెప్పాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన లీడర్లు అందరూ కూడా దయచేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక గంట ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గంట వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ క్షేమ సమాచారం అడిగి తెలుసుకొని సమస్యలు ఏంటో కూడా నోట్ చేసుకొని అవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తుంటాడు, ప్రజలతో ఉండండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టిలో పెట్టండి, మనం చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉంటారు. గత ప్రభుత్వాలు ఇలాంటి ఎంతో ఉండేటి కాదు. కాబట్టి తెలుగుదేశానికి గత ప్రభుత్వాలకి డిఫరెన్స్ అదే అని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి అందరం కూడా ప్రజల కోసం మనం అధికారులు కానీ మేము కానీ మీరు కానీ పనిచేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ మనం డ్యూటీ అది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలతో అందుబాటులో ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ఆగస్టు పదహైదవ తారీఖు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తా ఉన్నారు. ఆగస్టు పదహైదవ తారీఖున ప్రారంభించబోతా ఉన్నాం. మహిళ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బస్సులో టికెట్ లేకుండా ఫ్రీగా వెళ్ళి రావచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే మనోళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. పేదవాళ్ళకి భూములు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి పట్టాలు కూడా ఇవ్వాలని ఇప్పుడే ఎంఆర్ఓ కూడా చెప్పాం. ఎంతమంది అయితే ఇరవై మంది చేసుకుంటున్నారు, ఆ ఇరవై మందికి ల్యాండ్ తొందరలో ఇచ్చి పట్టాలు కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడే ప్రారంభించారు. ఈ ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ హాస్పిటల్ దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఆధునీకరణ జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్లో మ్యాక్సిమం ఓపీ పేషెంట్స్ చాలామంది వస్తుంటారు. మంచి పేరుండే హాస్పిటల్. ఇటువంటి హాస్పిటల్ కూడా ఈ డక్కిలి చుట్టుపక్కల ఇరవై గ్రామాల నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ వైద్య సదుపాయాలు పొందుతూ ఉంటారు. ఈ హాస్పిటల్ ఎప్పుడు కూడా ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఓపీ ఎక్కువ లిస్ట్ ఉంటుంది. ప్రతిరోజు ఓపీ బ్లాక్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అందువల్ల ఇక్కడ సపరేట్ ఓపీ బ్లాక్ నిర్మించడం జరిగింది. ఈ ఈ సదావకాశాన్ని మనకు కల్పించిన గౌరవ శాసనసభ్యులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. అలాగే సుపరిపాలన తొలిఅడుగు అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ గ్రామంలో చేసిన డెవలప్మెంట్ అయితేమి, మన ఇండివిజువల్గా చేసిన ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా మన గౌరవ శాసనసభ్యులు వివరిస్తారు. అలాగే సుపరిపాలన సుపరిపాలన తెలుగుడు అనే కార్యక్రమంలో దాదాపు డక్కిలి మండలంలో ఈ వన్ ఇయర్లో ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు కూడా ఒక్క సంవత్సరంలో ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిన మండలం కానీ ఏ గవర్నమెంట్ కానీ ఇంతకుముందు లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు ఇరవై కోట్ల రూపాయలు అనేక రకాల నిధులు తీసుకొచ్చి మన మండలాన్ని అభివృద్ధి పనులు నడిపించిన మన శాసనసభ్యుల వారికి మనం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఈ సదావకాశం కల్పించిన పెద్దలందరూ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లో ఈరోజు వందలాది ట్రిప్పులు తోలి లెవలింగ్ చేసినటువంటి పరిస్థితి గతంలో మీకు అందరికీ తెలుసు. అభివృద్ధి అంటేనే అభివృద్ధికి మూల పురుషుడు ఎవడంటే ఈ నియోజకవర్గంలో కురుగొండ్ల రామకృష్ణ పేరే చెప్తారు. మీరు ఒక్కసారి గమనించాలి, ఎక్కడికైనా పోని, ఏ మారుమూల గ్రామాన్న పోని, ఏ విలేజ్కి పోయినా ఆయన చేసినటువంటి అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది నాయకులు ఏదో ఒక గ్రామానికి అభివృద్ధి ఉంటే ఉండొచ్చు, కానీ వెంకటగిరి నియోజకవర్గంలో ఏ డక్కిలి మండలంలో అరవై నాలుగు గ్రామాలు ఉంటే ఏ గ్రామానికి పోయినా కూడా ఎవరు కూడా నోరెత్తి లేదు చెప్పి సభ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అది ఆయనకి నిరంతరం మనం చెప్పినటువంటి ప్రజా సమస్యలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ నోట్ చేసుకొని ఈరోజు రెండు కోట్లు తెచ్చాను, మూడు కోట్లు తెచ్చాను, ఇవన్నీ మీ ప్రజలకి మీరు ఆ గ్రామాల్లో సమిష్టిగా పంచి సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చేటువంటి శాసనసభ్యులు అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరం అయింది, సంవత్సరం రెండు నెలలు అయింది మనం అధికారంలోకి వచ్చి. సంవత్సరం రెండు నెలల్లోనే దాదాపు ఇరవై ఏడు పంచాయతీలు ఉంటే ఇరవై ఏడు పంచాయతీలతో గతంలో రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయటం జరిగింది. మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా షెడ్లు గతంలో ఈ ఎస్సీ ఎస్టీలు షెడ్లు కావాల్సి ఉంటే బర్రె షెడ్లు ముప్పై షెడ్లు వేయటం కూడా జరిగింది. ఇదంతా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ.
అధికారులకు మరియు విలేకరులకు అందరికీ నమస్కారము. ఇక్కడికి నేను నేను ఒక పాయింట్ చెప్పాల్సి ఉంది. ఈ పీ ఫోర్ సర్వే ఇప్పుడు వచ్చింది. బంగారు కుటుంబాలని మన డక్కిలి మండలానికి రెండు వేల ముప్పై ఒకటి బంగారు కుటుంబాలు ఇవ్వడం జరిగింది. వాటిని దత్తత తీసుకున్నట్టు ఇక్కడ మన కార్యకర్తలందరూ సచివాలయం వారిగా తీసుకొని నాన్ ఫైనాన్షియల్ కింద తీసుకొని మన డక్కిలి మండలాన్ని మొదటగా తీసుకొని వచ్చినందుకు అందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏదైనా పీ ఫోర్ సర్వేతో పాటు ఇంకేదైనా పట్టాదారు పాస్బుక్స్ ఇష్యూ కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, ఏదైనా ప్రభుత్వ భూ ఆక్రమణ విషయాలు కానీ ఏదైనా స్వయంగా నా దగ్గరికి కానీ ఎమ్మెల్యే గారికి తీసుకొని వస్తే వాటిని పరిష్కరిస్తానని ఇందు మూలకం కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
పెద్దలకి హాస్పిటల్గా మనకు ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు వన్ ఫోర్ త్రీ జీవో కింద మనకు సిక్స్ బెడెడ్ హాస్పిటల్గానే నడుస్తుంది సార్. ఈ సభాముఖంగా నేను తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, మనకు తిరుపతి జిల్లా మొత్తంలోనూ హెచ్ఎంఐఎస్ రిపోర్టింగ్ ప్రకారం కూడా టాప్ గ్రేడెడ్ పిహెచ్సిస్లో మనది రెండో స్థానం సార్. రెండు పిహెచ్సిలే ఉన్నాయి జిల్లా మొత్తంలో, దాంట్లో మనది డక్కిలి ఒకటి సార్. మనకు డే మంత్లీ ఓపీ చూసుకున్నామంటే రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల దాకా ఓపీ వస్తుంది సార్. మనం ఇక్కడ పరీక్షలు కూడా రక్త పరీక్షలు ఇవన్నీ చూసుకున్నామంటే మనము నెలకి ఖచ్చితంగా ఐదు వేల నుంచి ఆరు వేలు చేస్తాం సార్. మనకు మొత్తం అరవై మూడు రకాల టెస్టులు మనకు మంత్లీ సార్. మనకు మొత్తం అరవై మూడు రకాల టెస్టులు చేసుకోవచ్చు సార్ మన పిహెచ్సిలో మనకి ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారం. ఇది అప్గ్రేడెడ్ పిహెచ్సి కిందకనే మనకు ఈ బ్లాక్ పిహెచ్సి మెయిన్గా ఎస్టాబ్లిష్ అయింది సార్. ఈ బ్లాక్ పిహెచ్సిలో మనకు మెయిన్గా ల్యాబ్ అండ్ ఫార్మసీ మెయిన్గా ఎస్టాబ్లిష్మెంట్ కోసం చేశారు సార్. స్పెసిఫిక్గా ల్యాబ్ ఏరియా మొత్తం ఎస్టాబ్లిష్ అయింది సార్. మనకు daily twenty four hours into twenty four into seven P H C run అవుతుంది ప్రెసెంట్. మనకు వచ్చేసరికి అంతకుముందు ఐదుగురు స్టాఫ్ నర్స్ ఉండేవారు సార్, ప్రెసెంట్ ముగ్గురు స్టాఫ్ నర్స్ ఉన్నారు. పెద్ద ప్రాబ్లం లేకుండా నడిచిపోతుంది. కాకపోతే మనకి ఇంకొంచెం అడిక్వేట్గా స్టాఫ్ ఉంటే ఇంకొంచెం బాగుంటుంది. నైట్ టైంలో కూడా ఒక స్టాఫ్ నర్సే ఉండాల్సి వస్తుంది. కొంచెం అది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా ప్రజలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టకుండా కొంచెం జాగ్రత్తగానే ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది. సభాముఖంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే సార్, కొంచెం అడిక్వేట్గా స్టాఫ్ ఇప్పిస్తే మన పిహెచ్సి ఇంకొంచెం బాగా డెవలప్ చేసుకోవడానికి కానీ ప్రజలకు వైద్య సేవలు అన్నీ అందించడానికి కానీ సౌకర్యంగా ఉంటుంది సార్. ఇంకొక స్టాఫ్ నర్స్ ఉన్నా సరిపోతుంది సార్. ఇద్దరు స్టాఫ్ నర్స్ కావాలి, కొంచెం ఎఫ్ఎన్ఓలు కావాలి సార్ వాళ్ళకి సపోర్టివ్గా. నైట్ టైం ఓన్లీ ఒక స్టాఫ్ నర్సే ఉంటున్నారు సార్. స్టాఫ్ నర్స్కి సపోర్టివ్గా స్టాఫ్ కావాలి సార్. అంతే సార్. అవి లేవు సార్ మన దగ్గర. అది.